చెప్పల్ బజార్ లడ్డు యాదవ్ సదరులో ఉన్నాం మనతో పాటు కొంతమంది ఉన్నారు మాట్లాడదాం నమస్తే నమస్తే అండి మేము యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి ఇక్కడ సదరు సంబరాలు ఉత్సవానికి చూడడానికి వచ్చాము వచ్చేసాము కాబట్టి మా పేరు రాసాల శైలేష్ యాదవ్ ఈ యాదవ్లో పండుగని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లడ్డు యాదవ్ అనే వ్యక్తి పరితన్ చేసినాడు సదరు అనే పండుగ యాదవ్లకు ప్రతి ఒక్కరికి ఈ పండుగ ద్వారా పండుగ తెలంగాణ ఉన్న ప్రజలకు మొత్తం తెలియజేసిన యాదవ్ పండుగని ఈ పండుగను అనే విధంగా గవర్నమెంట్ కూడా గుర్తించి సదర్ పండుగను నిర్వహించడం జరిగింది కాబట్టి ఇలాగే యాదవ్ అనే వ్యక్తి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడున్నా ఇన్ని విధాలుగా ఉన్నా కానీ ఇలాంటి లటి యాదవ్ లాంటి యాదవ్ లభ్యాలకు పాటుపడాలని చెప్పేసి సదర్ అనేది మా జాతికి గోమాతలో దీపావళి పండుగ సందర్భంగా పూజించుకోవడం జరుగుతుంది కాబట్టి ఒక యాదవ కులసులే ఇలా గోమాతలను పది విధంగా పూజించుకునే విధంగా జరుగుతుంది కాబట్టి ఈ సదరు అనేది తెలంగాణ నలుమూల రాష్ట్ర ప్రజల అందరికీ దీపాలు పండుగ సందర్భంగా సదరు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇంకా నలుగు తెలంగాణ గ్రామం నలుమూలలను మొత్తం జరుపుకోవాలని తెలియజేస్తూ లడ్డన గారు ఇంత మా అవమానం మా ఆహ్వానించినందుకు లదిరి గుంట ఇంత ఇక్కడ రావడం జరిగింది లండన గారు మనం ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాగే సదరు కొన్ని గ్రామ లడ్డర్ అనే వ్యక్తి ఈ సదరు అనేది ఏమున్నా హైదరాబాద్ ప్రాంతమే పరిమిత విధంగా ఉండేది కానీ లడ్డర్ అనే వ్యక్తి వచ్చిన తర్వాత ఈ సదర్ సమస్య నలుగులలో ఇక్కడ విధంగా సదరు అంటే లడన్ లడన్ అంటే సదర్ అనే విధంగా గుజరాడకి ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ సుఖ సంతోషం ఉండాలని సదర్ సంబంధించిన శుభంగా ముందు సదరే ఫేమస్ హైదరాబాద్ లో మొత్తం హైదరాబాద్ లో లవ్ అనే వ్యక్తి తెలంగాణ నలుమూలు ఎక్కడ లడ్యాదవ్ సదర్ అంటేనే ఫేమస్ కాబట్టి ఇక్కడ ఉన్న సదరు ఇంత గ్రాండ్గా ఈ లైటింగ్సే కానీ ఈ జనాలకే కానీ జనాలకు వచ్చిన జనాలకు లంచే కానీ డిన్నర్ కానీ అన్ని విధాలు ఏర్పాటు చేసి ఎలాంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా లది యాదవ్ మన కుటుంబ సభ్యులకల్ల ఏ కులమైన ప్రతి ఒక్కరు చూడనికొచ్చిన వాళ్ళందరినీ ఒక కుటుంబ సభ్యులకి రిసీవ్ చేసుకోవడం చాలా సంతోషకరం ఈ జన సమీకరణ చూస్తూ ఉన్నారు ఎంత ఆనందం చేస్తూ ఉన్నారు సదర్ ఇంకా స్టార్ట్ కాలే ఇంకా గెస్టులు వచ్చే వాళ్ళు ఉన్నారు ఈ సదర్ అనేది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో కాదు ఎక్కడ లేని విధంగా నెంబర్ వన్ సదర్ అంటే లడ్డు యాదవ్ సదర్ జై యాదవ్ జై మాధవ్ సదర్ సయ్యాట ఉత్సవాలకు చేసినటువంటి పర్మజనులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం మన యొక్క లడ్డు అన్నగారు ప్రతి ఏటా ఘనంగా ఈ పండుగ నిర్వహిస్తున్నారు కొన్ని సంవత్సరాలుగా మంచి మంచి అలంకరణతో మంచి శోభా శోభామయంగా లడ్డు అన్నగారు మంచి సదరు ఉత్సవాలకి మంచి పేరు అన్ని ప్రతిష్టలు తీసుకొచ్చారు అలాగే అన్నగారు ఇంకా ఇంకా జరిపి ఇంకా మంచి ఇంకా ప్రోగ్రామ్స్ చేయాలని జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి